Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ration card topics అనేది అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మారిపోతున్నాయి. కొత్త రేషన్ కార్డులు అనేది అయితే జారీ చేస్తారని ప్రభుత్వాలు చెప్తూ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి కొన్ని ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నాయి. దీని గురించి తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డులకి ఏదైతే జారీ అమలు చేస్తామో, అప్లై చేస్తామో వాటితో పాటుగా కొన్ని డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పి సోషల్ మీడియాలో చక్కర్లు అనేది అయితే కొడుతున్నాయి. కొన్ని వెబ్సైట్లు కూడా రావడం జరిగింది. సో దీని గురించి అయితే నేను ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నాను. మీరు కూడా రేషన్ కార్డుల గురించి ఏది చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే కదా ఎక్కువ మందికి వెళ్ళేది, సో అందరికీ కూడా తెలుస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అక్కడ కూడా మీకు రిప్లై ఇస్తాను. త్వరలో అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెబుతూ ప్రభుత్వాలు అయితే వస్తుంది. సో రేషన్ కార్డులో కోసం అప్లై చేసేటప్పుడు అవసరమయ్యే డాక్యుమెంట్స్ విషయంలో కీలక సమాచారం అనేది తెలిసిందని చెప్తున్నారు. గత కొన్ని నెలలుగా తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్టయితే ప్రస్తుత సంక్షేమ పథకాల జోరు అనేది అయితే కొనసాగుతూ వస్తుంది. పేదలకు వరుస పెట్టి శుభార్తలు అనేది చెప్తున్నారు. అంటే గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, సబ్సిడీ, ఉచిత కరెంటు కానివ్వండి, అలాగే మహిళలకు ఉచిత బస్సు, ఇవన్నీ కూడా అమలు అయిపోయినాయి. ఇంకా మిగతా ప్రజలందరూ అంటే వీటన్నిటికీ మెయిన్గా కావాల్సింది ఏంటంటే రేషన్ కార్డు అనమాట. రేషన్ కార్డు ఉంటేనే సంక్షేమ పథకాలకు అప్లై చేసుకునే అవకాశం మనకి ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే బేసిక్గా సో రేషన్ కార్డు ఉంటే ఏదైనా పథకానికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో రేషన్ కార్డు లేని వారందరూ ఈ పథకాలందరికీ కూడా దూరం అయిపోతున్నారు. సో దానివల్ల కూడా మనకి రేషన్ కార్డులు అత్యంత అవసరం అన్నమాట. సో దాని గురించి మరోవైపు చూసుకున్నట్లయితే త్వరలో అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అక్టోబర్ మొదటి వారంలో ఈ ప్రక్రియ అనేది కొనసాగే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అక్టోబర్ రెండు నుంచి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుందని కూడా చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే కేవలం యాభై వేల రేషన్ కార్డులు మాత్రమే జారీ అయ్యాయని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. సో అక్టోబర్ మొదటి వారంలోనే కో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా ఉంటుందని. సో ఇది పెద్ద అప్డేట్ అనమాట. అక్టోబర్ రెండున కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. అలాగే ఆ రేషన్ కార్డుల జారీ కూడా అక్టోబర్లోనే ఉంటుందని అయితే చెప్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ప్రజల నుంచి కొత్త రేషన్ అప్లికేషన్ కూడా తీసుకుంటుందని చెప్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు పొందడానికి కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ అనేది అయితే కావాలనేది అయితే ఈ డాక్యుమెంట్స్ ఆధారంగానే కొత్త రేషన్ కార్డుల జారీల ప్రక్రియ ఉంటుందని చెప్పి మనకి కొన్ని వైరల్ అనేది అవుతున్నాయి సోషల్ మీడియాలో. అవి ఏంటో తెలుసుకుందాం. అవి నిజమా కాదా అనేది అయితే సెకండరీ, అసలు అవి ఏంటో తెలుసుకుందాం. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావాలి, అలాగే దాంతోపాటుగా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. అదేవిధంగా అప్డేట్ చేయబడిన ఆధార్ కార్డులు ప్రజలందరూ కూడా రెడీ చేసుకోవాలని కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్తో పాటుగా ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా జత చేయాల్సి ఉంటుందని అయితే చెప్తారు. సో ఇవన్నీ బేసిక్ డాక్యుమెంట్స్, మెయిన్ మ్యాక్సిమం కావాల్సిన డాక్యుమెంట్స్. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది అయితే నాకు తెలియదు, కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అయితే కంపల్సరీ అడుగుతారు చాలా వాటిల్లో. అలాగే అప్డేట్స్ చేయబడిన ఆధార్ కార్డు, ఆధార్ కార్డులో అప్డేట్ అనేది అయితే కంపల్సరీ ఉండాలి. ప్రతి ఆధార్ కార్డు ఏదైతే మీ ఇంట్లో ఆధార్ కార్డు ఉందో ఆ ఆధార్ కార్డులు అన్నిటికీ కూడా మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ అనేది అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేయించుకోండి. ఒకవేళ లేకపోతే కనుక సో రెసిడెన్షియల్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే ఆధార్ కార్డులు, సో అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్లు కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అవకాశం ఉండొచ్చు. సో అదేవిధంగా కనుక చూసుకున్నట్లయితే పాత రేషన్ కార్డుల స్వభావం పూర్తిగా మార్చేసి, స్వరూపం పూర్తిగా మార్చేసి, అంటే ఇదివరకు మనకి ఫుడ్ సెక్యూరిటీ కార్డు అనేది ఉండేది, మనం ఆన్లైన్లో జిరాక్స్ తీసుకునే వాళ్ళం కదా. సో దాన్ని మార్చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారంట సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే ఈ ఫుడ్ సెక్యూరిటీ కాకుండా వేరే కార్డు అనేది అయితే ఇస్తారు, కార్డు రూపంలో, డిజిటల్ కార్డు రూపంలో ఇస్తారనమాట. తెలంగాణ స్టేట్ కోర్టును ఆల్రెడీ టీఎస్ నుంచి టీజీగా మార్చిన ఆయన రేషన్ కార్డుల విషయంలో కూడా కొత్త రకంగా ఆలోచిస్తున్నారు. అంటే వెహికల్ నెంబర్స్ చూసుకున్నాం కదా మనం, టీజీ టీఎస్ నుంచి టీజీ కింద మార్చారు, కొత్త బళ్ళన్నీ కూడా ఇప్పుడు టీజీ కింద వస్తున్నాయి. సో అలాగే రేషన్ కార్డులో కూడా కాంగ్రెస్ ముద్ర, అంటే రేవంత్ రెడ్డి గారి ముద్ర అనేది అయితే ఉండేటట్టుగా చూసుకుంటున్నారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న నేపథ్యంలో ఈ తరహా ఆలోచనలు కూడా కసరత్తులు అనేది అయితే చేస్తున్నారు. పీజీ ప్రింట్తో కొత్తగా స్మార్ట్ కార్డుల రూపంలో రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి దీని ద్వారా సామాన్యులకు న్యాయం జరిగేలా విధి విధానాలు రెడీ చేస్తున్నారంట సీఎం. కొత్తగా జారీ చేయబోయే కార్డులపై సరికొత్తగా బార్కోడ్, బార్కోడ్ అంటే క్యూఆర్ కోడ్ అనమాట, బార్కోడ్ లేదా క్యూఆర్ కోడ్ సంథింగ్ బార్కోడ్ అని చెప్పారు. బార్కోడ్ కూడా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే బార్కోడ్ స్కాన్ చేస్తే మన యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగా వచ్చేస్తాయి అనమాట ఈ యాప్లో, అంటే ఎవరెవరికి ఉన్నారు, ఎవరెవరికి ఇచ్చారని. ఈసారి భారీ ఎత్తున రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కూడా ఉండబోతుందని, దాదాపుగా పది నుంచి పదిహేను లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చే యోచనలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం. అంటే మనం చూసుకున్నట్లయితే మొదటిసారి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి విడతలో మనకి రేషన్ కార్డులు అనేది అయితే జారీ చేశారు. తర్వాత నుంచి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది అయిపోయింది. అప్పటి నుంచి కూడా రాష్ట్రంలో చాలామంది కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, అలాగే రేషన్ కార్డుల నుంచి విడిపోయి వేరే కొత్త రేషన్ కార్డులు పెట్టుకునే ప్రక్రియ ఇవన్నీ కూడా ఆగిపోవడం వల్ల చాలామంది ఎదురు చూస్తున్నారు. సో రేషన్ కార్డుల గురించి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మరింతమందికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా ఎక్కువ మందికి రీచ్ అయ్యేది, నాకు కూడా తెలుస్తుంది మీకు ఈ టాపిక్స్ నచ్చుతున్నాయా లేదా అని. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you friends, జై హింద్.